రామన్నపేట మండల కేంద్రంలో నవంబర్ 26న జరిగే సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ మంగళవారం బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కల్లూరి మల్లేశం పాల్గొని మాట్లాడారు.
మంగళవారం రామన్నపేట మండల కేంద్రంలో నవంబర్ 26న జరిగే సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కల్లూరు మల్లేశం పాల్గొని మాట్లాడుతూ కార్మికులు ఐక్య పోరాటాల ద్వారా హక్కులను సాధించుకోవచ్చని, అందుకు ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు. కార్మిక చట్టాల సవరణను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని కార్మిక ఉద్యోగ సంఘాలు నవంబర్ 26న సమ్మెకు పిలుపునివ్వడం జరిగిందని, కార్మికులు ప్రజలందరూ ఈ సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆయన కోరారు. సమ్మె హక్కును ప్రశ్నార్థకం చేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్ట సవరణ ఉందని, యూనియన్ ఏర్పాటు చేసుకోవాలన్న నిబంధనలను కఠినతరం చేశారని విమర్శించారు. 100 సంవత్సరాల నుండి నేటి వరకు పోరాడి సాధించుకున్న వివిధ రకాల 44 చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి కార్మిక హక్కులను కాలరాస్తుందని ఆరోపించారు. సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి మామిడి వెంకటరెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి జల్లెల పెంటయ్య మాట్లాడుతూ 8 గంటల పని విధానాన్ని 12 గంటలకు పెంచుతూ కార్మికుల శ్రమ దోపిడీ చేయడానికి తెరలేపిందని విమర్శించారు. కార్మికులకు ప్రజలకు నష్టం చేసే ప్రభుత్వ విధానాలను వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి బొడ్డుపల్లి వెంకటేశం, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు గొరిగే సోములు, ట్రాన్స్పోర్ట్ యూనియన్ జిల్లా సహాయ కార్యదర్శి గుండాల భిక్షం, సిఐటియు నాయకులు శ్రీను, బావండ్లపల్లి బాలరాజు, నాగరాజు, మేడిమధు, అనిల్, భిక్షం, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి 26న జరిగే సమ్మెని. వ్యతిరేకించండి కార్మిక చట్టాల సవరణని. వ్యతిరేకించండి కార్మికులకు అన్యాయం చేసే చట్టాలని. ఆదుకోవాలి రైతాంగాన్ని.